అందరికీ నమస్కారం. ఈరోజు మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ మే నెల 11, 12, 13 తేదీల్లో వీరికి ఒక ఆడ, ఇద్దరు మగ వీరి వలన కొన్ని సంఘటనలు అయితే ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజైతే వీరి జీవితంలో వారి వలన కొన్ని మార్పు చేర్పులు అయితే జరగబోతున్నాయండి. మరి ఈ 3 రోజుల్లో మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఇవన్నీ కూడా పూర్తిగా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మకర రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉండే ఉంటాయి కదండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్ళి, వ్యాపారం, ఇలా మనకు ఏదో ఒక సమస్య అయితే ఉండే ఉంటుంది కదా. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు చాలా చక్కగా మనకు ఉన్నది ఉన్నట్లుగా మనం ఉన్న చోటనే ఫోన్ ద్వారా మనకు 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని చక్కగా మనకైతే తెలియపరుస్తారు. 9381918252 గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. మీకు ఏ సమస్య ఉన్నా కానీ మీకు చక్కని పరిష్కార మార్గాన్ని ఈ గురువుగారి ద్వారా మీరైతే పొందవచ్చండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఇక ఇప్పుడు మకర రాశి వారికి ఈ మే నెల 11, 12, 13వ తేదీల్లో మీకు చాలా చక్కగా కొన్ని విషయాల యందు అదృష్టం అనేది తప్పకుండా వరించబోతుంది. అలాగే మంచి శుభవార్తలను కూడా ఈ 3 రోజుల్లో మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలండి. అలాగే మీకు కొన్ని మంచి, కొన్ని చెడు పరిస్థితులు కూడా ఎదురు కాబోతున్నాయి. కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అంటే నరదృష్టి పరంగా కావచ్చు, నా అనుకున్న వాళ్ళే కొంచెం మీకు ఇబ్బంది పెట్టి కష్ట నష్టాలు అనేవి కలిగించేటటువంటి అవకాశం కూడా ఉంది. వాటి నుండి మీరు ఎలా బయటపడాలో చిన్న చిన్న పరిహారాలు కూడా చెప్తాను. అలా చేయడం వల్ల కూడా మీరు ఆ సమస్యల నుండి ఈజీగా బయటపడవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఇక ఈ రాశి వారి విషయానికి వస్తే నిజంగా చెప్తున్నామండి, చాలా అంటే చాలా అదృష్టవంతులు. అంటే వీరు ఒంటరిగా కూర్చొని ఎక్కువగా అంటే ఏదో ఒక ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. మంచి మంచి ఆలోచనలు అంటే వీరి జీవితానికి సంబంధించినటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలను చాలా చక్కగా వీరు ఆలోచన విధానాన్ని అంటే వీరు ఏదైనా ఒకటి ఎక్స్పెక్ట్ చేశారంటే తప్పకుండా దానిని సక్సెస్ చేస్తారనే చెప్పుకోవాలండి. అలా వీరి యొక్క మెమొరీ పవర్ చాలా బాగుంటుంది. అలాగే వీరిని అంటే మీకు నష్టపరిచేటటువంటి వాళ్ళ విషయాలు పక్కన అంటే మీ మనసులో ఎవరైనా ఏదైనా కానీ అంటే ఉన్నది ఉన్నట్లుగా ఎదుటి వాళ్ళు చెప్పినప్పటికీ వారు ఎలాంటి స్వభావాలు అనేది కూడా మీరు ఇట్టే చెప్తారనమాట. ఇలాంటి విషయంలో కూడా మీరు చాలా తెలివిని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు, అలాగే కష్టజీవులు కూడాను. వీరికి చిన్న వయసు నుండి కూడా కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. కానీ వీరికి ఆస్తులు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే స్థిరాస్తులు అంటే తండ్రి తరపు నుంచి అవ్వచ్చు, లేదంటే తల్లి తరపు నుంచి అవ్వచ్చు. వీళ్ళకు పిత్రార్జితానికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ అనేవి కూడా ఈ మకర రాశి వారిలో ఎక్కువ పర్సెంట్ ఉంటాయి. ఇక మీరు గమనించినట్లయితే అండి, 100లో 20-30 మంది ఉండకపోవచ్చేమో కానీ 70% వరకు వీరికి చాలా ఎక్కువగా ఇలాగే ఉంటారు. అయినా సరే వీరు ఏంటంటే చిన్నప్పటి నుండి కూడా వారి కాళ్ళ మీద వారు నిలబడటానికి, సొంతంగా ఎదగడానికి ఎక్కువగా ఆసక్తి అనేది చూపిస్తారు. ఇంకా ఏంటంటే వీళ్ళ టార్గెట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. అంటే మేము మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో మాకంటూ ఒక హోదా ఉండాలి, గౌరవం ఉండాలి, బాగా డబ్బు సంపాదించాలి, మంచిగా ఎదగాలి, నలుగురు మమ్మల్ని శభాష్ అనుకోవాలని చెప్పేసి వీళ్లకు ఆ తపన, తాపత్రయం, ఆశ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక దానికి తగ్గట్టుగానే కష్టం అనేది కూడా వీరు చాలా ఎక్కువగా పడుతూ ఉంటారు. ఇక వీరు ఏదైనా కానీ ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు అంటే అది అయిపోయే వరకు నిద్రపోరండి. ఆ టార్గెట్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ఒక మంచి పెద్ద ఇల్లు కట్టాలనో, లేదంటే మంచి పొలాలు కొనాలనో, బాగా సంపాదించాలి, ఒక పెద్ద కారు కొనాలి, మంచి బండి కొనుక్కోవాలి, లేదంటే ఇండస్ట్రీలో డబ్బు అంటే ఏదో ఒక విధంగా బాగా చక్కగా అయితే శ్రమ చేసి సంపాదించాలి, భార్య పిల్లలను ఒక రేంజ్లో ఉంచాలని చెప్పేసి ఇలా ఆలోచనలు అంటే ఆకాశంలో ఉంటాయి. మరి ఆకాశంలో ఆశలు ఉన్నప్పుడు మరి దానికి తగ్గట్టుగా ఈ నేల మీద అనేది కష్టం కూడా ఎక్కువగా ఉంటుంది కదండి. కానీ అది వారికి తెలుసు, తెలియకుండా అయితే ఎవ్వరికీ ఉండదండి. ఇదంతా కూడా వారు కష్టపడి చేసుకున్నటువంటి కష్టం, వారికి సంబంధించినటువంటి మనుషుల కోసం చేసుకునేటటువంటి కష్టం. కాబట్టి ఎంత కష్టమైనా కానీ వీరు చాలా ఇష్టపడతారు. ఆకాశాన్ని అందుకోవాలనేటటువంటి తపన కూడా ఎక్కువగా ఉంటుంది. దానికోసం వీళ్ళు రాత్రింబవలు కూడా కష్టపడుతూ ఉంటారు. ఒక్కోసారి అయితే తినడానికి కూడా సమయం అనేది ఉండరు, నిద్ర కూడా చాలా తక్కువగా ఉంటుంది వీరికి. ఇక వీరు రాత్రి పడుకునేసరికి 12 అయ్యేటటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరలా ఉదయాన్నే లేచి మరలా వీరి పనులు చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా వీరికి ప్రతిరోజు ఉంటాయి. ఇక కానీ వీరేంటంటే టెన్షన్ పడరు, ప్రశాంతంగా ఉంటారు. ఎంత పని ఉన్నా సరే ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటారు. వీరిలో మంచి ప్లస్ పాయింట్ ఏంటంటే అంటే మంచి తెలివి గల వాళ్ళని చెప్పుకున్నాం కదా. ఈ రాశి వాళ్ళకు తెలివితేటలు తిరిగే లేదండి. నెంబర్ 1 తెలివితేటలు. వీరు ఎంత పనైనా సరే ప్రశాంతంగా చేసుకోవాలి, టెన్షన్ పడితే మార్గం దెబ్బతింటుంది అని చెప్పి ఇలాంటి అసత్యాలు వీరికి బాగా అంటే ఇలాంటి సత్యాలు అనేది బాగా తెలుసు అనమాట. కాబట్టి గబగబా రావడం, గబగబా తిట్టడం, టెన్షన్ పడడం ఇలాంటివి చేయరనమాట. అలా చేస్తే ఒక్కరోజు చేస్తే రెండో రోజు అడ్డం పడతారన్నటువంటి సంగతి కూడా వీరికి బాగా తెలుసు. కాబట్టి కూల్గా వెళ్ళిపోతూ ఉంటారు. అలా వీరి తెలివితేటలు కానీ ప్లానింగ్ కానీ చక్కగా ఉంటుంది. కానీ ఒక్కోసారి ఏంటంటే వీరి కోపం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఆ కోపం వలన ఎదుటివారిని కొంచెం కించపరిచేలా మాట్లాడినప్పుడు ఏంటంటే ఎదుటివారిని వీరిని గుర్తుపెట్టుకొని మరి వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం అనేది తీసుకొస్తారు. కాబట్టి మీరు ఎంత తెలివిగల వాళ్ళైనప్పటికీ కూడా కొంచెం జనంతో ఉన్నప్పుడు ఏంటంటే కాస్త ఎక్కువగా కోపం లేకుండా కూల్గా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆ చెప్పేదేదో సునాయాసంగా చెప్పండి, అర్థమయ్యేటట్టు చెప్పండి. అలాంటప్పుడు ఏంటంటే వారి యొక్క దృష్టి అనేది మీ మీద పడకుండా ఉంటుంది. లేదంటే మీకు ఒక రేంజ్లో ఉండి పై స్థాయిలో ఉండేవారిని కూడా మీరు అంటే ఏదైనా అన్నారనుకోండి, తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ తగినటువంటి దెబ్బ వారు కొట్టేటటువంటి అవకాశం మీకు ఫ్యూచర్లో ఉంటుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు వచ్చేటప్పటికి ఈ 3 రోజులు బాగా బిజీగా ఉంటారని, దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. విమానాల్లో తిరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. అంటే మంచి బిజినెస్ల పరంగా కొత్తగా ఏదన్నా స్టార్ట్ చేయాలి, ఏదైనా ఉద్యోగపరంగా ఇంకా ఏదైనా చేయాలి, కొత్త కొత్త ప్లానింగ్లు ఉంటారు. కాబట్టి దానికి సంబంధించి దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఏదైనా ఉంటే మీకు ఇప్పుడు అంటే ఏదైనా కానీ అంటే మంచి మంచి రోజుల్లో మేము చేయాలని చెప్పి అనుకుంటారు కదా, అలా అవి యొక్క ప్రయాణాలు అయితే ఈ 3 రోజుల్లో చేయబోతున్నారు. కాబట్టి దూర ప్రయాణాలు అవి చాలా బాగా అనుకూలంగా మీకైతే చక్కగా ఉంటాయండి ఈ 3 రోజుల్లోనూ. చాలా బిజీగా 2 రోజులు అయితే ఉంటారు. ఇక ఒక రోజు మాత్రం కాస్త మధ్యాహ్నం వరకు కావచ్చు, లేదంటే ఒక గంట రెండో ఈ 2 గంటల్లో ఫ్యామిలీతో ప్రశాంతంగా గడిపేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఇష్టమైనటువంటి ఫుడ్ వండుకోవడం, తినడం, ఫ్యామిలీతో గడపడం. ఈ రాశి వ్యక్తులు ఫ్యామిలీని బాగా చూసుకుంటారు కాబట్టి ఫ్యామిలీకి ఎంత బిజీగా ఉన్నా కూడా టైం ఇస్తారు. ఇక వీళ్ళ అవసరమైతే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మరి మనం ఎంత చేసినా వీళ్ళ కోసమే కదా, వీళ్ళతో గడపకపోతే ఇంకెందుకు లైఫ్ అనేది అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఆ విధంగా ఆలోచించి తెలివిగా ఫ్యామిలీకి అనేది సమయం అనేది స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. అంటే సరదాగా ఎక్కడికైనా బయటికి వెళ్ళి రావడం, సరదాగా ఉండడం, వాళ్ళతో ప్రేమగా మాట్లాడటం, నవ్వుకోవడం, పిల్లలతో ఆడుకోవడం ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇంకా ఈ రాశి వ్యక్తులు ఏంటంటే కొంచెం వీరి టార్గెట్స్ అనేవి చాలా పెద్దవిగా ఉంటాయండి. ఆ టార్గెట్స్ అనేవి చేయాలనుకున్నప్పుడు మీకు మంచిగా ప్లానింగ్ అనేది ఉంటుంది. కాకపోతే ముందుగా ఏంటంటే మీరు ఏదైనా ఒక ప్లానింగ్ పెట్టుకున్నప్పుడు మీరు మళ్ళీ ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అనేది కూడా కొంచెం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. నలుగురు నవ్వుకునేటటువంటి అవకాశం మీరు ఈ 3 రోజుల్లో కొంచెం మీరే ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇల్లు కట్టుకోవాలనుకున్నారనుకోండి, వచ్చే సంవత్సరం కట్టుకోండి. అంటే అప్పు చేయకుండా మీ సొంత డబ్బులు వచ్చేటటువంటి సంవత్సరంగా చక్కగా మీ యొక్క ప్లానింగ్ ప్రకారం డబ్బులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఆ యొక్క ఇల్లుని అనేది కట్టుకోవడానికి మీరు ప్లాన్ చేసుకోండి. అయితే ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పు చేర్పులు జరుగుతాయని చెప్పి చెప్పుకున్నాం కదండి. కొన్ని మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కానీ, లేదంటే మీకు సంబంధించినటువంటి ఆస్తులు ఏదైనా మీకు పొలాలు కానీ ఇలాంటి విషయాల్లో మీకు ఏదైనా మీకు దక్కవలసినవి ఉన్నాయనుకోండి, వాటిని మీ యొక్క అంటే మీ బంధువులు కానీ లేదంటే మీ తండ్రి తరపు బంధువులు ఇలాంటి ఎవరైనా కానీ ఒక స్త్రీ అలాగే ఇద్దరు పురుషులు మీకు సంబంధించినటువంటి ఆ ఆస్తికి వారు కూడా మాకు అంటే ఆ హక్కు ఉంటుందని చెప్పేసి భావించి వాళ్ళు కూడా మీతో కొంచెం గొడవకు దిగేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి దీనికి సంబంధించి ఆస్తులు అనేవి కొంతవరకు వారికి కూడా వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం మీరైతే డిసప్పాయింట్ అవుతారు. ఇక అలాగే మీకు మీపై ఉన్నటువంటి నరదృష్టికి రాళ్ల ఉప్పుతో, ఎండుమిరపకాయలతో, నిమ్మకాయతో కానివ్వండి, లేదంటే ఆవాలతో కానీ కోడిగుడ్డుతో కానీ ఇలా మీరు దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అంటే ఇంటి మీద, ఇంటి యొక్క యజమాని మీద ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు నవ్వుకుంటూ ఉంటారు. కొంతమంది పైకి నవ్వకుండా ఉండరు, పైకి ఎవరు కూడా చెప్పుకోరండి. అందరూ కూడా ఏంటంటే కొంతమంది నాశనం అయిపోవాలని చెప్పి కోరుకుంటారు, బయటికి నవ్వుతూ ఉంటారు, లోపల పడి ఏడుస్తూ ఉంటారు. మీ ముందు ఒక మాట, అలాగే వెనక వెళ్ళిన తర్వాత ఇంకొక మాట. కాబట్టి వీడికి ఇలాగే జరగాలి, ఎప్పుడు ఇంతే ఉండాలని చెప్పి అనుకుంటూ ఉండేవాళ్ళు కూడా మన చుట్టూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని ఒక కన్నేసి ఉంచండి. మీ కష్టాలు బాధలు ఏంటంటే ఎదుటి వారికి పండగలా ఉంటాయని చెప్పి గమనించండి. ఇక మీరేంటంటే జాగ్రత్తగా ఉండండి. దిష్టి ప్రభావం కూడా మీపై ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఆ దోషాలు పోగొట్టుకోవడానికి కాస్త గోవుకి ఏదైనా పండ్లు తినిపించడం కానీ, లేదంటే నల్ల నువ్వులు ఎవరికైనా దానంగా ఇవ్వడం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కాస్త వాళ్ళకి ఏదైనా కానీ ఒక అంటే డబ్బుల పరంగా ఇలా ఎవరో ఒకరికి కొంచెం దానంగా ఇవ్వడం ఇలాంటివి చేయడం వల్ల కూడా మీకున్నటువంటి దోషాలు పోతాయి. అలాగే ఇంట్లో కూడా మీకు కుదిరితే పూజ చేస్తూ ఉండండి ఉదయం సాయంత్రం. వ్యాపార స్థలంలో కూడా అలాగే చేయండి. ఇంకా మీరంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ 3 రోజులు ఆకస్మిక ధనప్రాప్తి మీ రాశిపరంగా ఎక్కువ ఉంది. అంటే మీకు శని భగవానుడు మంచి స్థానంలో ఉండబట్టి మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది, ఊహించినటువంటి ధనం అనేది మీకు పెరగడం, ఉద్యోగంలో శాలరీ పెరగడం, ప్రమోషన్స్ రావడం, వ్యాపారాలు రూపాయి రావాలనుకున్న దగ్గర 10 రూపాయలు రావడం, ఇలాంటివన్నీ కూడా ధనపరంగా మీకైతే చక్కగా ధనప్రాప్తి కలిగేటటువంటి యోగం ఈ 3 రోజులు కనిపిస్తుంది. ఇంకా కొంచెం శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం కూడా ఉందండి. ఇంకా మీకు ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే మంచి అదృష్టం, ఒక జాక్పాట్ కొట్టినట్లుగా మీకు మంచి గుడ్ న్యూస్లు అనేవి వస్తాయి. విద్యార్థులకు కూడా బాగుంటుంది. కొంచెం సంతానం వలన కొన్ని అయితే ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అంటే ఎక్కువగా ఆరోగ్యం పట్ల కానీ చక్కగా ఉంటుంది, కానీ గారాబం వలన ఎక్కువగా అల్లరి చేస్తుంటే దానివలన ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ సంతానం లేని వారికి ఏంటంటే ఓవర్ వెయిట్ వలన ఇలా జరుగుతూ ఉంటుందని చెప్పి తెలుసుకోండి. కాబట్టి మంచి హెల్దీ ఫుడ్ అనేది తీసుకోండి. మంచిగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి తీసుకొని బరువు తగ్గితే మీకు సంతాన యోగం ఉంటుందని తెలుసుకోండి. ఇక అలాగే పిల్లల విషయంలో మీకున్నటువంటి సమస్యలు ఏమైనా అంటే మొండితనం ఇలాంటివి పిల్లలు కనుక పోవాలంటే ఏదైనా కుక్కకు కొంచెం బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ ఇలాంటివి తినిపిస్తూ ఉండండి. శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే సమస్యలు కూడా తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక మీరు ఇంట్లో తులసి మొక్క ఉంటే చక్కగా ఆ తులసి మొక్క దగ్గర ఉండేటటువంటి మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టిని మీరు ఏదన్నా పనికి వెళ్ళేటప్పుడు ఆ మట్టిని తాకి కాస్త మీ నుదుటి మీద కానీ మీ చెవి దగ్గర కానీ బొట్టులాగా పెట్టుకుని వెళితే మీరు ఏదైనా అనుకుంటే ఒక పని అనేది సక్రమంగా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే తులసి ముందు కూడా అంటే తులసి ముందు ఉన్నటువంటి మట్టి చాలా పవిత్రమైంది. ఇక నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర మట్టి ఎంత పవిత్రమైనదో మనకి తులసి ముందు ఉన్నటువంటి ఆ మట్టి కూడా అంతే పవిత్రమైంది. కాబట్టి మీరు కొంచెం ఒక చిటికెడు మట్టి తీసుకొని అలా చేస్తే మీకు చక్కగా మీరు అనుకున్నటువంటి పని చక్కగా ఉంటుందండి. విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు విదేశాల్లో కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అలాగే గవర్నమెంట్కు సంబంధించి జాబులకు సంబంధించి ఎదురు చూసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగ ప్రాప్తి అనేది లభిస్తుంది. అలాగే వివాహం కాని వారికి వారికి ఇష్టమైన వారితో వివాహం కలిగేటటువంటి యోగం ఉంది. ప్రేమికులకు బాగుంది, రాజకీయ నాయకులకు బాగుంటుంది. ఇలా మీకు చిన్న చిన్న జాతక సమస్యలు వచ్చినప్పటికీ కూడా జాతకపరంగా మీకున్నటువంటి అదృష్టాన్ని బట్టి దైవాశీర్వాదాన్ని బట్టి సమస్యలన్నీ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. కానీ చుట్టూ ఉన్నటువంటి మనుషులతో మాత్రమే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. నవ్వే వాళ్ళందరూ కూడా నా అనుకోవద్దు. ఎదుటివారి మీద మీరు కోపం కూడా కొంచెం తగ్గించుకోవాలి. మీరు మంచిగా అంటే కల్లా కపటం లేకుండా ఉన్నప్పటికీ కూడా ఎదుటివారు మిమ్మల్ని అంటే అది మంచిగా తీసుకోరండి. కాబట్టి ఏదన్నా చెప్పినా కానీ ఒక మాట పద్ధతిగా చెప్పండి. ఎక్కువగా ఎవరితో కూడా మాట్లాడకండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. అర్థమైంది కదండి? ఈ యొక్క మకర రాశి వారికి ఈ 3 రోజులు కూడా ఎలా ఉంటుంది, ఎలా మీరు ఉండాలి, ఎలా చెయ్యాలి, ఏం చేయకూడదు అనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.